దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అందరూ క్షేమంగా ఉన్నారండి. దేవుని యొక్క మహాకృప చేత అనుదినము దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఎన్నో అద్భుతమైన మేలు చేసి మనల్ని ఆశీర్వదిస్తున్నారు. ఆయనకే మహిమ. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే. ఎంత గొప్ప దేవుడో చూడండి మన దేవాతి దేవుడు అండి. ఆయన ఇచ్చిన గొప్ప వాగ్దానం, నేను నీ దేవుడనై ఉన్నాను. సృష్టికర్త అయిన దేవుడు ఎవరికి దేవుడై ఉంటారో వారు ధన్యులని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఎంత గొప్ప దేవుడు. నువ్వు దిగులు పడకుము, నేను నిన్ను బలపరుస్తాను. బలమిచ్చేవాడు ఆయన, శక్తినిచ్చేవాడు ఆయన. ఏమండి, ఆయురారోగ్యాలు ఇచ్చేది ఆయన. ఆయన చేతుల్లో మనం ఉంటే మనకి సమస్యలన్నీ తీరుస్తారు. ఎంత గొప్ప దేవుడు మన దేవాతి దేవుడు. ఏమండి, ఆయనకి ఏమి ఇచ్చినా ఆయన రుణం మనం తీర్చుకోలేం. చాలా అంటే చాలా గొప్ప దేవుడు. ఆయన మనకి సహాయకుడు అంటండి, సహాయం చేసేటువంటి దేవుడు. ఎంతగా మహాదేవుడు చూడండి మన దేవుడు. మరి సహాయం అనగా తిరిగి మనము చేయలేనిది. మన దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్న దేవుడు. దిగులు పడొద్దమ్మా సహోదరి సహోదర, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు బాధపడకు, నా కుమారుడా నా కుమారి అని దేవుడు మనల్ని బలపరుస్తున్నారు. ఎంత గొప్ప దేవుడండి. ఇలాంటి దేవునికి మనం భయపడుతున్నామా, లోబడుతున్నామా? దిగులు, బాధ, కష్టం ఎప్పుడు మనకి ఇవన్నీ వస్తాయంటే మనము ఏ విషయాల్లో కృంగిపోయి ఉంటామో, ఏ ఏ సమస్యల్లో కృంగిపోయి ఉంటామో అప్పుడు మనల్ని ఇవన్నీ కూడా దిగులు, బాధ మనల్ని కృంగ చేస్తూ ఉంటుంది. బలహీనత వస్తే దానితో కృంగిపోతాం. దిగులు, పిల్లలు లేకపోతే దిగులు, ఇబ్బందులు, ఇరుకులు ఉంటే దిగులు, రుణాలు, సమస్యలు, ఇల్లు లేకపోయినా ఇవన్నీ మనల్ని వేధిస్తూ ఉంటే దిగులు పడుతూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నారు, మీరు దిగులు పడకండి, భయపడకండి, ధైర్యాన్ని కలిగి ఉండండి. నన్ను మీరు ఆశ్రయిస్తే మీ అవసరతలన్నీ తీరుస్తానంటున్నారు. మీకు సహాయం చేస్తాను.
ప్రియమైన దేవుని బిడ్డ, నీవెవరివైనా సరే నీ దేవుడు నీకు సహాయకుడు, నీ శ్రమ కాలంలో ఆదుకునే దేవుడు. ఇశ్రాయేలు ప్రజలకు అనేక శ్రమలు వచ్చినప్పుడు, వేదనలతో కృంగిపోయినప్పుడు ఇనప కొలుములో నుంచి దేవుడు వారిని విడిపించారు. వారి మూలుగులు ఆలకించారు, వారి మొర్ర ఆలకించారు, వారి ప్రార్థన ఆలకించి విడిపించారు. నీవు కూడా దేవుని సన్నిధిలో మొర్రపెట్టు, ప్రార్థించు. ప్రియబిడ్డ, నువ్వెవరివైనా సరే నీ ప్రభు నీ హృదయం వాంఛ తీర్చిపోతున్నారు. కాబట్టి మన యొక్క విశ్వాసాన్ని బలపరుచుకుందాం. రాకడ దినాల్లో మనం సిద్ధపడదాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య, అంత గొప్ప దేవుడు ప్రభువా, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి. అలాగే మీ దాసులను దాసులను కాపాడండి ప్రభువా. సర్వశక్తి కలిగిన దేవుడు, ఇదిగో నా తండ్రి నాయనా, ఎవరైతే సమస్యల్లో, బాధల్లో, కష్టాల్లో, ఆర్థిక పరిస్థితుల్లో, వ్యాధుల్లో ఉన్నారో యేసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచే ప్రభువా, ఆత్మ మేళ్లతో నింపండి. అభిషక్తుడా, నీ కోట్లాది స్తోత్రాలు. సర్వ ప్రజల్ని చల్లగా కాపాడండి, యవనస్తుల్ని కాపాడండి ప్రభువా. విదేశ స్వదేశాల బిడ్డలందరినీ కాపాడండి. ఈ ఉదయకాలం మా ప్రార్థన అంగీకరించి మహిమ పొంది శక్తి గల యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.